జిల్లా నాయుడుపేట పట్టణంలోని రైల్వే స్టేషన్ ను రైల్వే డిఆర్ఎంబి విశ్వనాథ్ సందర్శించారు గురువారం స్థానిక రైల్వే స్టేషన్ ను సందర్శించిన డిఆర్ఎం విశ్వనాథ్ రైల్వే స్టేషన్ల తాగునీటి వసతి లేకపోవడం చెత్తపుల నిర్వహణ సక్రమంగా లేకపోవడం స్టేషన్ ఆవరణంలో ఇష్టానుసారంగా వాహనాలను పార్కింగ్ చేసి ఉండడంపై ఆయన అసహనం వ్యక్తం చేశారు రైల్వే స్టేషన్ను డిఆర్ఎం పరిశీలించేందుకు విచ్చేశారన్న సమాచారం తెలుసుకున్న పట్టణానికి చెందిన ఆర్య వైశ్య సంఘ నాయకులు అక్కడికి చేరుకుని నాయుడుపేటలో రైల్వే స్టేషన్లో మౌలిక వసతులు కల్పించడంతో పాటు పలు రైళ్లను రద్దు చేసి ఉన్న నేపథ్యంలో ఆ రైళ్లను పునరుద్ధరించాలని అదనపు రైల్వే కౌంటర్ను ఏర్పాటు చేయాలని కోరారు ఈ మేరకు రైల్వే డిఆర్ఎం సానుకూలంగా స్పందించినట్లు ఆర్య వైశ్య సంఘ నాయకులు తెలియజేశారు ఈ కార్యక్రమంలో తిరుపతి రూరల్ జిల్లా ఆర్య వైశ్య సంఘ నాయకులు గూడూరు కిషోర్ కిరణ్ కుమార్ తదితరులు ఉన్నారు ஏதோ சென்னை சாம்பார் ஜம்மு திருப்படி சார் ரெயில் चलिए यार क्लियर कर देना सर चलो यार सर वो 5 मिनट क्लोजिंग अरे मान लो पन्ने कन्वर्टेशन सर्विस साहब से हम तो बात कर रहे हैं अरे ये सारे व्हीकल्स स्टार्ट चाहिए सर मतलब फर्स्ट हम सब तो इधर लोग भी हम से बात नहीं कर रहे हैं यहां गाड़ी पार्किंग से भरा पार्किंग है यात्री वाला क्या कर रहा है

వాటి గురించి డిస్కస్ చేశాము చిన్న చిన్న వ్యాపారస్తులకు కానీ మన నాయుడిపేట వాస్తువులు చెన్నై పోవాలన్నా రావాలన్నా ఇబ్బంది అవుతుంది కాబట్టి వాడు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాము సార్ గారు బాగా స్పందించారు ఖచ్చితంగా వాటిని అమలు చేస్తామని చెప్పి రాసుకొని ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారులు విధంగా విద్యార్థిని విద్యార్థులు వీరందరినీ దృష్టిలో పెట్టుకొని మేము ఈరోజు రైల్వే డిఆర్ఎం గారు రావడం జరిగింది వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి రైల్వే సమస్యల మీద వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది ఇక్కడ మంచినీటి వసతి అలాగే రైల్స్ రై వచ్చేటువంటి ట్రైన్స్ కూడా సరైనటువంటి టైంలో లేవు ఇన్ టైంలో ముందు ఉన్నటువంటి ఏడు గంటల ఎనిమిది గంటల మధ్యలో ట్రైన్స్ ఉన్నాయి మనకి చెన్నైకి కానీ ఇట్లా సుల్ూరుపేట కానీ లేకపోతే నెల్లూరు వెళ్ళాలన్నా ఇప్పుడు అవన్నీ రద్దు చేయడం జరిగింది టైమింగ్స్ మార్చడం జరిగింది కొన్ని అలాగే పెట్టకుండా మెమోని కూడా రద్దు చేయడం జరిగింది దాన్ని కూడా ఎక్స్టెండ్ చేయమని చెప్పి అడగడం జరిగింది గత ఏడాదిగా ఇది రద్దు చేయడం జరిగింది వీటిలన్నింటినీ ఎక్స్టెండ్ చేయడంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి చిన్న ఇంకొక టికెట్ కౌంటర్ని అంటే పినాకిని వచ్చే టయానికి మనకి టికెట్లు కొనాలనుకునేటప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంది అందువల్ల ఇంకొక కౌంటర్ని మనం అడగడం జరిగింది టికెట్ కౌంటర్ని అదేవిధంగా వాటరు ఇవి మనం ఆయన దృష్టికి తీసుకెళ్ళాం ఆయన సానుకూలంగా స్పందించి మనకి హామీ ఇవ్వడం జరిగింది ఖచ్చితంగా చేస్తామని చెప్పి వీలైనంత వరకు అన్నీ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది ఇప్పుడు మన నాయుడుపేటలో శ్రీ విష్ణు యమాహా షోరూం గొప్ప ప్రారంభం సోళ్ళూరుపేట శాసన సభ్యులు శ్రీమతి డాక్టర్ నెరవల విజయశ్రీ గారి చేతుల మీదుగా ప్రారంభించబడిన మా షోరూం నందు బండి కొనుగోలు చేసిన వారికి కార్ గెలుచుకునే అవకాశం ప్రతి వాహనం కొనుగోలుపై కూపన్ అందజేయడం జరుగుతుంది ప్రతి నెలా తీసే లక్కి డ్రాలో స్మార్ట్ టీవీ గెలుపొందండి శ్రీ విష్ణు యమహా షోరూం ట్రినిటీ హాస్పిటల్ ప్రక్కన రైల్వే ఓవర్ బ్రిడ్జ్ శ్రీరామ్ నగర్ నాయుడుపేట సెల్ నంబర్స్ ట్రిపుల్ ఎయిట్ డబల్ సిక్స్ ఎయిట్ డబల్ ఫైవ్ ఎయిట్ ఫైవ్ అండ్ నైన్ డబల్ ఎయిట్ ఫైవ్ సిక్స్ వన్ ఎయిట్ డబల్ త్రీ టూ మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి